కనకధార సూత్రాన్ని ఎవరైతే పఠిస్తారో వారి జీవితంలో అద్భుత ఫలితాలు కలుగుతాయి, ధన వర్షం కురుస్తుంది అని చెప్పి మన శాస్త్రాలు తెలియచేస్తూ ఉన్నాయి. వాస్తవానికి కనకధార సూత్రాన్ని అందరం చేస్తూనే ఉంటాం, కానీ ఫలితం రావటం లేదేంటి అని చాలామంది బాధపడుతూనే ఉంటారు. వాస్తవానికి మీరు కనకధార సూత్రాన్ని చదివేటప్పుడు ఈ విధంగా మీరు చేస్తున్నారా అనేది ఒక్కసారి మీ గుండెల మీద చేసుకుని ఆలోచించండి. ఎందుకనంటే ఆర్తితో ఆ లక్ష్మీనారాయణులు మీ ఇంట తిష్ట వేసుకుని కూర్చున్నట్లుగా ఫీల్ అవుతూ కనకధార సూత్రాన్ని మీరు మనసా వాచ కర్మణ ఎవరైతే పఠిస్తారో వారి జీవితంలో ధనవర్షం కురవటమే కాకుండా పూర్వజన్మ కర్మలు కూడా తొలగిపోతాయి. ఇది చాలా అద్భుత ఫలితాలను ఇస్తూ ఉంది. కాబట్టి ఈ రోజు నుంచే మీరు ఆర్తితో ఆ లక్ష్మీనారాయణ్ణి కనకధారా సూత్రాన్ని పఠిస్తూ మీ సంకల్పాన్ని చెప్పుకోండి. ఆ లక్ష్మీనారాయణులు మీకు లక్ష్మీ కటాక్షాన్ని ఇచ్చినట్లుగా, మీ ఇంటిని స్వర్ణమయం చేసినట్లుగా, మీ కర్మలు తొలగించినట్లుగా ఫీల్ అవుతూ చేయాలి. దీనికి ఉదాహరణగా ఒక కథ కూడా చెప్పుకోవాలి. ఏమిటి అనంటే, మీరు ఆదిశంకరాచార్యుల గురించి అందరికీ తెలుసు. ఆదిశంకరాచార్యులు భిక్షాటనకు వెళుతున్న సమయంలో ఒక కడు పేదరాలైన ఒక ఇల్లాలు కనపడుతూ ఉంది. ఆ ఇంటికి భిక్షాటనకు వెళ్ళగానే ఆ తల్లి దగ్గర ఏమీ లేక ఉసిరికాయలు ఉంటే ఉసిరికాయలు ఆయనకి దానంగా ఇచ్చింది. భిక్షగా ఇవ్వటంతో ఆ ఆవిడ ఇలా చెప్తుంది ఆదిశంకరాచార్యులతో, అయ్యా నా దగ్గర ఏమీ లేదు, తినటానికని ఉసిరికాయలు తెచ్చుకున్నాను, అది మీరు భిక్షాటనకు వచ్చారని తెలిసి మీకు ఇస్తున్నాను అని. ఆ మాటకి చాలా బాధపడి ఆదిశంకరాచార్యులు లక్ష్మీ అమ్మవారిని ఇలా వేడుకుంటాడు, అమ్మా ఈ కడుబేదరాలైన ఇల్లాలకి ఎందుకు ఇలా చేస్తున్నావు, లక్ష్మీ కటాక్షాన్ని కలగచేయమ్మా అని ఆర్తితో అడగ్గా ఆ తల్లి ప్రత్యక్షమై, పూర్వజన్మలో ఈవిడ ఎటువంటి దానములు చెయ్యలేదు, అందుకే కడుబేదరాలుగా పుట్టింది అని చెప్పి సెలవిచ్చి, నేను ఎలా ఇవ్వను వీడికి అంటే, దానం కొద్దీ మనం బిడ్డలు, పుణ్యం కొద్దీ పురుషుడు అని మనం గతంలో చెప్పుకున్నాం. అదేవిధంగా మనం ఎలాంటి దానాలైతే చేసి ఉన్నామో మనం అంతే తీసుకుని వస్తాము. పెడితే మనం ఈ జన్మలో పది మందికి మనం గత జన్మలో పెట్టినట్లయితే ఈ జన్మలో పెట్టి పుడతాము, అంటే తీసుకుని పుడతాము అని మన పెద్దలు అంటూ ఉంటారు. అదేవిధంగా లక్ష్మీదేవి ఆ మాట సెలవించి మాయమైపోయింది. వెంటనే ఆదిశంకరాచార్యులు చాలా బాధతో ఏమైనా సరే అమ్మవారిని ప్రసన్నం చేసుకుని ఈ కడుబేదరాలైన ఇల్లాలకి ధనాన్ని ప్రసాదించాలి అని చెప్పి సంకల్పం చేసి ఆర్తితో కనకధార సూత్రాన్ని చదవటం ప్రారంభించారంట. ఎప్పుడైతే ఆర్తితో లక్ష్మీనారాయణని వేడుకున్నారో గత జన్మలో చేసిన కర్మలు తొలగి ఆవిడ ఇంట బంగారు ఉసిరికాయలు పడినాయంట. బంగారు ఉసిరికాయలతో పాటుగా ఆ ఇల్లంతా కూడా స్వర్ణమయం అయ్యింది. అంటే దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏమిటి అని అంటే, ఆర్తితో ఎవరైతే గనక కనకధారా స్తోత్రాన్ని చదువుతారో వారి ఇల్లు స్వర్ణమయమవుతుంది, కనక వర్షం వారింట కురుస్తుంది, వారి కర్మలు తొలగిపోతాయి అని ఈ కథ నుంచి మనకు అర్థమవుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు దాకా మీరు ఎన్ని పూజలు చేసినా ఫలితం రావటం లేదు, మేము లక్ష్మీ కటాక్షం కలగటం లేదు అని బాధపడేవారు మీరు ఒక గురువారం కానీ ఒక శుక్రవారం కానీ ప్రారంభించి రోజుకొక ఐదు సార్లు కనకధార స్తోత్రాన్ని మనసా వాచ కర్మణ జపిస్తూ లక్ష్మీనారాయణులే మీ పూజా మందిరంలో కూర్చుని ఉంటే వారి ముందు మీరు కూర్చుని ఈ సూత్ర పఠనాన్ని చేస్తున్నట్లుగా ఫీల్ అవుతూ మీరు వాళ్ళు దీవించినట్లుగా, వాళ్ళ బ్లెస్సింగ్స్ మీకు అందినట్లుగా మీరు ఫీల్ అవ్వండి. మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఆర్థికంగా మీరు అభివృద్ధి చెందుతున్నట్లుగా, మీ వ్యాపారం రోజు మూడు పువ్వులు ఆరు కాయలుగా జనాకర్షణ ధనాకర్షణ కలుగుతున్నట్లుగా, మీరు ఉద్యోగాలు చేస్తున్న వారికి ప్రమోషన్స్ వచ్చినట్లుగా ఇలా ఫీల్ అవుతూ మీరు చదువుతూ ఉన్నట్లయితే ఆ లక్ష్మీనారాయణులు మీకు వెంటనే అనుగ్రహాన్ని ఇస్తారు. మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీ ఇంట లక్ష్మీకి అంటే ధనానికి లోటు లేకుండా హ్యాపీగా ఆనందంగా ఉండగలుగుతారు. మరి ఇప్పుడు వరకు మీరు ఇలా చేసి ఉన్నారా అనేది ఒక్కసారి గుర్తించండి. ఎందుకని ఎన్ని చేసినా రావటం లేదు అంటే పూర్వజన్మలో మనం ఏ దానములు చెయ్యలేదు. మరి దానం చేయలేదు కాబట్టి ఈ జన్మలో మనం నిరుపేదగా ఉండాలా అని అంటే వాస్తవంగా దాన్ని కూడా అంటే పూర్వజన్మలో కర్మల్ని కూడా తప్పించుకుని అష్టైశ్వర్యవంతులుగా ఎదగాలి అంటే మనం కనకధారా సూత్రాన్ని ఈ విధంగా పఠించి ఈ భావనతో గనక మీరు చేస్తే, అంటే అమ్మవారు అయ్యవారు వచ్చి మీకు లక్ష్మీ కటాక్షాన్ని ఇచ్చినట్లుగా, ధనవర్షం కురిపించినట్లుగా, దానికి కృతజ్ఞత తెలియచేస్తూ ఉన్నట్లుగా ఫీల్ అవుతూ చేయాలి. మరి ఇప్పుడే ఆచరించండి. నమ్మకం మీకుంటే ఆచరించి చూడండి, దాని ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఓం నమః శివాయ.
జ్యోత్స్న. నేను సార్ గారి దగ్గరికి ఒక వారం పది రోజుల క్రితం వచ్చానండి. మా పాపకి చదువు పట్ల ఆసక్తి తగ్గింది, భయం ఒకటి ఏర్పడింది. చదువుకోవాలన్నా వెళ్ళాలన్నా భయపడుతూ ఉండేది. సార్ని రెమెడీస్ అడిగి వచ్చి ఏం చేయాలి సార్ అని చెప్పి అడిగినప్పుడు సార్ నాకు కొన్ని రెమెడీస్ చెప్పారు. అవన్నీ మేము ఫాలో అయ్యాము. ఇప్పుడు మా అమ్మాయి చదువు అంటే శ్రద్ధగా ఉంటుంది, చదువుకోవటానికి ముందెళ్తుంది, అన్నిట్లోనూ కూడా మంచిగా ఉంటుందండి. కాబట్టి ఈ సహాయం చేసిన సార్ గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను.